ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాకం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. సుందరాకాండము పదవ సర్గము. హనుమంతుడు గాఢ నిద్రలోనున్న రావణుడిని అతని భార్యలను చూచుట, మండోదరిని సీతగా భ్రమించి సంబరపడుట గురించి ఈరోజు చూద్దాము. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హరే కృష్ణ. హనుమంతుడు సీతాదేవి జాడకై అతి నిశితముగా వెతుకుచున్న హనుమంతుడు ఆ మహాభవనమునందలి ఒక శయనాసమును తల్పమును గాంచెను. అది స్ఫటికములతో రత్నములతోనూ భూషితమై ఉండెను. దంతపు నగిషీలతోనూ బంగారు చిత్రములతోడను అలరారుచు వైఢూర్య ఖచ్చితములైన మేలైన ఆసనములు అచట విరాజిల్లుచుండెను. అమూల్యములైన అత్యుత్తములైన విలసిల్లుచుండెను. అట్టి ఆసనములతోనూ ఆస్తరణములతోనూ అది దేవలోకమునందలి శయనాసమును తలపించుచుండెను. ఆ శయనాసనమునకు ఊర్ధ్వభాగమున దివ్యములైన మాలలతో అలంకృతమై చంద్రుని వలె స్వచ్ఛములైన కాంతులతో విరాజిల్లుచున్న ఒక ఛత్రమును ఆ మారుతిగాంచెను. బంగారముతో నిర్మితమైనది, సూర్యకిరణములతోనూ సమానమైన కాంతులు గలది, అశోక పుష్పమాలికలచే వ్యాప్తమైనది అగు ఆ ఆసనమును చూచినంతనే దుఃఖములు దూరమగును, మనఃప్రశాంతి కల్గును. పరమాసనము అంటే తల్పమును చూచెను. అచట చామరములు చేతబట్టి అంతటను వాయు ప్రసారము జరుగునట్లుగా స్త్రీలు వీచుచుండిరి. అది వివిధ సుగంధ భరితమై ఉండెను. శ్రేష్టములైన ధూపములచే పరివ్యాప్తమై ఉండెను. మేలైన ఆస్తరణములచే కప్పబడి ఉండెను. అత్యుత్తమములైన ఉన్ని కంబళ్లతో విలసిల్లుచుండెను. సుగంధ పుష్పమాలికలతో అంతటను శోభిల్లుచుండెను. అట్లు భాసించుచున్న తల్పముపై నిద్రించుచున్న వీరుడైన రావణుడిని ఆ మహాకపి గాంచెను. అతడు నల్లని మేఘము వలె ఉండెను. అతని కర్ణకుండలములు మెరయుచుండెను. ఎర్రబారిన కన్నులను మహాబాహువులను కలిగియున్న అతడు బంగారు జరీ వస్త్రమును ధరించియుండెను. పరిమళ భరితమైన ఎర్ర చందనము అతని శరీరముపై పూయబడి ఉండెను. దగదగా మెరయుచున్న ఆ దివ్యాభరణములచే భూషితుడైన స్ఫురద్రూపియు కామరూపియు అయిన అతడు ఆకాశమున సంధ్యారాగ ప్ర ప్రభావితమై మెరుపులచే ఒప్పుచున్న మేఘము వలె తేజరిల్లుచుండెను. వృక్షవనములతోనూ పొదలతోడను నిండిన మందపర్వతమే నిద్రించుచున్నదా అనునట్లుగా అతడు నిశ్చలముగా ఒప్పుచుండెను. అమూల్యములైన ఆభరణములను దాల్చినవాడును, రాక్షస కన్యలకు ప్రీతిపాత్రుడు, రాక్షసులకు సుఖములను గూర్చువాడు అయిన రావణుడు రాత్రివేళ మదిరాపానమునర్చి సురత క్రీడలు సలిపి గాఢముగా నిద్రించుచుండెను. అట్టి వానిని హనుమంతుడు చూచెను. ఏనుగువలే గురకపెట్టుచున్న రావణుడిని సమీపించి ఆ కపివరుడు మిక్కిలి ఉద్విగ్నుడై, ఛీ, ఇతడు పరస్త్రీని అపహరించి తీసుకుని వచ్చిన దుర్మార్గుడు, ఇతనికి దూరముగా నుండుటయే ఉచితము అనుకొనుచు పావని చాలా భయపడిన వాని వలె అతనికి దూరముగా వెళ్ళెను. అనంతరము ఆ మహాకపి సోపాన మార్గమున మరి ఒక వేదికను అధిష్ఠించి గాఢ నిద్రలోనున్న రావణుడిని చూడసాగెను. నిద్రించుచున్న రావణుడి మహాతల్పము ఒక మదపుటేనుగు చేరిన సెలయేరు వలె ప్రకాశించుచున్నది. గంధహస్తిని అనగా తమ గంధములచే ఇతర గజములను భయపెట్టున్నది. ఈ మదగజము సెలయేటిలో ప్రవేశింపగానే తక్కిన ఏనుగులు కూడా భయపడి పారిపోవును. ఆడు ఏనుగులు అచటనే ఉండును. బంగారు భుజకీర్తులు కలిగి ఇంద్రధ్వజము వలె ఒప్పుచు మహావీరుడగు రావణుడిని చాచబడి ఉన్న రెండు బాహువులను ఆ హనుమంతుడు చూచెను. ఆ బాహువులపై అవి ఐరావతము యొక్క కోరల రాపిడికి ఏర్పడిన గాయముల గుర్తులు కనపడుచుండెను. బలిష్టములైన ఆ భుజములు వజ్రాయుధము యొక్క తాకిడి మచ్చలను, ఉపేంద్రుడిని చక్ర చిహ్నములను కలిగి ఉండెను. పుష్టి కలిగి ఉన్న ఆ బాహువులు చక్కగా పొందికగానున్న భుజములతో బలోపేతములై ఉండెను. వాటి నఖములు, అంగుష్టము, వేళ్లు, అరచేతులు శుభలక్షణములు కలిగి ఉండెను. ఆ బాహువులు దృఢమైన సంధి బంధములు కలిగి ఇనుప గుదియల వలె ఒప్పుచుండెను. ఇంకను ఏనుగు తొండము వలె అవి గుండ్రముగా నుండెను. స్వచ్ఛమైన తల్పముపై చాచబడి ఉన్న అవి ఐదు పడగల వలె సర్ప ఐదు పడగల సర్పము వలె విలసిల్లుచుండెను. అవి ఐదు పడగల సర్పము వలె విలసిల్లుచుండెను. అవి కుందేటి రక్తము వలె ఎర్రనైన చల్లని పరిమళములతో కూడిన మేలైన చందనముల పూతలతో ఒప్పుచుండెను. అవి చక్కగా అలంకృతములై ఉన్నవి. ఉత్తమ సుగంధములు పూయబడి ఉన్న ఆ బాహువులను వనితారత్నములు మర్దించియుండిరి. అవి యక్షులను, కిన్నెరులను, గంధర్వులను, దేవదానవులను బాధించునవి. మందరగిరి గుహయందు నిద్రించుచున్న క్రుద్ధ భుజంగము వలె ఒప్పుచు ఆ తల్పము పైనున్న రావణుడి బాహువులు ఆ కపీశ్వరుడు గాంచెను. అట్టి నిండైన బాహువులతో తేజరిల్లుచున్న రావణుడు పర్వత సమానుడై శిఖరములతో కూడిన మందరగిరి వలె విరాజిల్లుచుండెను. నిద్రించుచున్న రావణుడి యొక్క నిట్టూర్పులు ఆ మందిరమును నింపుచున్నవా అనున్నట్లుగా ఆయన ముఖము నుండి బయలుపడుతుండెను. అవి మామిడి పున్నాగ పరిమళములతో పొగ పొగడల సువాసనలతో మృష్టాన్నర సు మృష్టాన్నర ఘుమఘుమలతో మద్యపాన సుగంధములతో గుబాళించు గుబాళించుచుండెను.
పొగడల సువాసనలతో, మృష్టాన్నర ఘుమఘుమలతో, మద్యపాన సుగంధములతో గుబాళించుచుండెను. హనుమంతుడు ఆ శయ్యాగృహమున రావణుడిని అతని పత్నులను గాంచెను. అతడు ముత్యములు మణులు పొదగబడి కొంచెము పక్కకు ఒరిగిన సువర్ణ కిరీటముతో విరాజిల్లుచుండెను. అతని ముఖము కుండలముల కాంతులు మనోహరముగా నుండెను. ఎర్రచందనముచే అనులిప్తమై హారములతో శోభిల్లుచున్నదై అతని విశాల వక్షస్థలము పరిపుష్టమై విరాజిల్లుచుండెను. అతడు ధరించిన తెల్లని పట్టు వస్త్రము కొంచెము తొలగియుండెను. ఆయన నేత్రములు ఎర్రబారియుండెను. అతడు అమూల్యమైన పచ్చని మేలి వస్త్రములను అనువుగా ధరించియుండెను. అతడు మినుముల రాశి వలె ఒప్పారుచుండెను. మహాసర్పము బుసలు కొట్టుచున్నట్లుగా అతడు నిటూర్పులు విడుచుచుండెను. గంభీరమైన గంగాజలముల మధ్య గాఢ నిద్రలోనున్న ఏనుగు వలె అతడు తెల్లని వస్త్రముపై పరుండియుండెను. ఆ శయ్య మీద ఆ శయ్యా మందిరమంతటియును కాంచన దీప కాంతులతో మిరుగుట్లు గొలుపుచుండగా వాటి మధ్య అతని శరీరము విద్యుద్గణముల మధ్య మేఘము వలె విరాజిల్లుచుండెను. వాని పాదముల చెంత చేరియున్న అతని ముద్దుల భార్యలందరినీ మారుతి చూచెను. చంద్రుని వంటి ముఖములు గలవారు, మనోహరములైన కుండలములచే అలంకృతమైన వారు, వాడని పూలమాలలను ఆభరణములను ధరించిన వారును అయిన రావణపత్నులను ఆ కపీశ్వరుడు చూచెను. నృత్యవాద్య కళలతో నేర్పులను అమూల్యములైన ఆభరణములను ధరించిన వారునై రావణుడు భుజములపైనను ఒడియందును చేరి నిద్రించుచున్న అతని భార్యలను ఆ కపివరుడు చూచెను. ఆ కాంతల చెవులకు ధరించిన వజ్ర వైఢూర్య ఖచ్చితములైన బంగారు కుండలములను, బాహువుల యందు దాల్చిన దండ కడియములను అతడు చూచెను. అచ్చటి వనితల యొక్క చంద్ర సదృశములైన మకశోభలతోనూ దర్శనీయములైన చక్కని కుండలములతోనూ ఒప్పుచున్న ఆ విమానము, అంటే విమాక విమానాకారములోనున్న పర్యంకం అన్నమాట, నక్షత్ర కాంతులతో వెలుగొందుచున్న ఆకాశము వలె విరాజిల్లుచుండెను. అందమైన నడుములు గల రావణకాంతలు రతి క్రీడలలో అలసిన వారై ఎక్కడి వారక్కడ గాఢ నిద్రలో మునిగిరి. నృత్తమునందు ఆరితేరిన మరి ఒక శుభాంగి నృత్తము చేయునప్పుడు ఉండెడి మనోహరములైన అంగభంగిమలతోడనే నిద్రించుచుండెను. ఒక తరుణి వీణను కౌగిలించుకొని నిద్రించుచుండెను. ఆమె నదీ ప్రవాహమును కొట్టుకుని వచ్చిన ఒక నావను ఆశ్రయించిన పద్మలత వలె మనోహరముగా నుండెను. మడ్డుకము అను చర్మవాద్యమును చంకలోనే ఉంచుకొని నిద్రించుచున్న ఒక యువతి వాత్సల్యముతో బాలకుడిని చంకని ఎత్తుకొని సుప్తయ్యున్న భామిని వలె భాసిల్లుచుండెను. స్తన సౌభాగ్యములు గల ఒక సర్వాంగ సుందరి పహటము అను చర్మవాద్యమును వక్షస్థలమునకు అదుముకొని చిరకాలము పిమ్మట పొందిన ప్రియుని కౌగిలి అనుకొని భా అనుకొని నిద్రించుచున్న భామిని వలె నిద్రించుచుండెను.
వేణువును హృదయమునకు హత్తుకొని గాఢ నిద్రలో మునిగిన కమలనేత్రి అయిన ఒక కాంత ఏకాంతమున కామావేశమునకు గురి అయి తమకముతో తన ప్రాణ ప్రియుడిని కౌగిలించుకొనిన ఒక కామిని వలె భాసిల్లుచుండెను. నృత్య కళా నిపుణురాలైన ఒక రమణి విపంచిని అంటే ఏడు తీగల వీణను తన ఎదపై చేర్చుకుని కాంతునితో చేరి నిద్రించుచున్న ఒక భామిని వలె ఒప్పుచుండెను. మరి ఒక కాంత బంగారు వన్నెలు గల మృదువైన పరిపుష్టములైన మనోహరములైన అంగములతో మృదంగమును బాగుగా కౌగలించుకొని పారవస్యముతో గాఢ నిద్రలో మునిగియుండెను. మధు మధుపానాది క్రీడలలో అలసి సొలసి శ్లాఘనీయమైన ఒక అనింద్య సుందరి భుజ పార్శ్వముల మధ్య చంకలోనున్న పడమముతో కూడినదై నిద్రలోనికి జారెను. డిండిమ డిండిమ డిండిమమునందు ఆసక్తి అయ్యున్న మరి ఒక తరుణి ఒక డిండిమ వాద్యమును గ్రహించి ఇష్టమైన రమణుని కౌగిలి అనుకొని భా అనుకొనియున్న భామిని వలె అట్లే నిద్రించెను. కమలపత్రాక్షి అయిన వేరొక ముదిత మదమోహితయై ఆడంబరము అను తూర్య వాద్యమును బిగి కౌగిలలో నుంచుకొని పరవశి అయి నిద్రించుచుండెను. గాఢ నిద్రలో మునిగిన ఒక భామిని పక్కనే ఉన్న కలసమును త్రోయగా అందలి గంధోదకములచే అంటే పన్నీటిచే ఆమె తడిసిపోయెను. అప్పుడు ఆమె వసంత ఋతువునందు వాడిపోకుండా ఉండుటకై నీటిచే తడుపబడిన విచిత్ర వర్ణ పుష్పమాల వలె ఒప్పుచుండెను. ముంచుకొని వచ్చుచున్న నిద్రకు లోనైన ఒక అబల బంగారు కలసముల వంటి తన కుచములను చేతులతో కప్పుకొని నిద్రించుచుండెను. చంద్రబింబము వంటి ముఖము గల ఒక కమలలోచన మదనావేశనమునకు లోనై మరి ఒక రమణిని కౌగిలించుకొని నిద్రించుచుండెను. అచటి తరుణీమణులు చిత్ర విచిత్రములైన చతుర్విధ వాద్యములను వీణ, మృదంగము, వేణుము, తాళము మొదలైనవి చతుర్విధ వాద్యములు హృదయములకు హత్తుకొని ప్రియులను తమ కుచములతో బిగి కౌగిళ్లలో ముంచెత్తిన కామినుల వలె నిద్రించుచుండెరి. అచటి కాంతలలో మిక్కిలి సౌందర్యము గల ఒక స్త్రీ ప్రత్యేకముగా ఏర్పరచబడిన చక్కని శయ్యపై నిద్రించుచుండెను. ఆమెను ఆ కపివరుడు చూచెను. ఆమె మంచి ముత్యములు పొదిగిన ఆభరణములను ధరించినదై తన కాంతలచే ఆ మహాభవనమును ప్రకాశింపజేయుచున్నదా అనునట్లుండెను. అక్కడ శయ్యపై పరుండియున్న కనక వర్ణాంగియగు మండోదరిని ఆ హనుమంతుడు తిలకించెను. స్వచ్ఛమైన కాంతులతో ఆమె రూపము మనోహరముగా విరాజిల్లుచుండెను. ఆమె రావణుడకు మిక్కిలి ప్రీతిని గూర్చునది. ఆ అంతఃపురమునకు ఆమె పట్టమ పట్టమహిషి. ఆ అంతఃపురమునకు ఆమెయే పట్టమహిషి. మహాబాహువైన ఆ మారుతి సర్వాలంకార శోభితి అయిన ఆ మండోదరిని చూచి రూప యవ్వన సౌభాగ్యములను బట్టి ఆమెయే సీతాదేవి అయి ఉండొచ్చునని తలంచెను. పిమ్మట ఆ కపివరుడు మిక్కిలి హర్షోల్లసితు హర్షోల్లసితుడాయెను.
సీతాదేవి కనపడినదని భావించి ఆ ఆనందములో హనుమంతుడు భుజస్పాలనము గావించెను, వాలమును ముద్దాడెను, అటూ నిటు గంతులు వేయిచు అమిత సంతోషముతో పాటలు పాడెను. స్తంభముల మీదికి ప్రాకెను, భూమి మీదికి జారెను. వానరులకు స్వామి భక్తి పరాయణత్వము స్వాభావికము కనుక హనుమంతునకు శ్రీరామునిపై గల భక్తి ఉత్సాహములే అతని భుజస్పాల అతని భుజస్పాలనాది చర్యలకు ప్రేరకములు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణములందరి సుందరకాండమునందు పదవ సర్గము సమాప్తము. హరే కృష్ణ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.